ఇవ్వు నాన్న, అంత మంచి జరగాలి. హే బాబు,
ఎందుకు ఆపావక్క నన్ను చావని?
ఏం చేస్తున్నావు తమ్ముడు? ఏంటి పిచ్చి పనులు?
ఒక అమ్మాయిని ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించానక్క, నన్ను మోసం చేసి వెళ్ళిపోయిందక్క. ఆ అమ్మాయి లేకపోతే బతకలేనక్క, నన్ను చావని అక్క.
డ్రే, నీకేమైనా పిచ్చా? ఒక అమ్మాయి కోసం చనిపోతానంటావా? చనిపోయే ముందు మీ అమ్మా నాన్న కోసం ఆలోచించావా?
నన్ను చావని అక్క.
తమ్ముడు, మీ అమ్మ నాన్నని భవిష్యత్తు కోసం ఎన్నో కథలు కంటారా, వాళ్ళ కోసం ఆలోచించురా, అమ్మాయి కోసం కాదు.
అలా చెప్పాక వాడికి.
తమ్ముడు, ఆ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి. భవిష్యత్తులో నువ్వు మంచి స్థాయి కనుక వస్తే రాణి లాంటి అమ్మాయి నీ జీవితంలోకి వస్తుంది. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకు, మీ కుటుంబం కోసం ఆలోచించు, నీకంతా మంచి జరుగుతుంది.
స్నేహక్క, మీ లవ్ స్టోరీ మీద ఒక సాంగ్ తీసినాం.
వరంగల్ సిద్ధు తమ్ముడు వచ్చేసి వరంగల్ సిద్ధు యూట్యూబ్ ఛానల్లో గుర్తుకొస్తానా నీకన్న సాంగ్, లవ్ ఫెయిల్యూర్ సాంగ్ చాలా చాలా బాగా తీశాడు. ఇప్పుడు యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉందో సాంగ్ వచ్చేసి. సో మా వరంగల్ సిద్ధు ఛానల్కి వెళ్ళి ఆ సాంగ్ని చూసి అందరూ కూడా మీ బెస్ట్ విషెస్, అదేవిధంగా బెస్ట్ కామెంట్స్ తెలియజేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. తమ్ముడు ఆల్ the best నాన్న.